టమాటా చట్నీకి కరివేపాకు తెంపుదాం రండి మనం. కరివేపాకు ఫ్రెష్ ఇది చూడండి ఎంత ఫ్రెష్ ఉందో. ఇంత పొడుగు పోయింది అది, ఫ్రెష్ కరివేపాకు. హాయ్ అండి, Vantintlo Vaidyaనికి నమస్కారం అండి. ఇవాళ వచ్చేసి మనం టమాటా పచ్చడి చేసేసుకుందాం. చూడండి, ఆయిల్ వేసేస్తాను. అది వచ్చి మనకు పల్లి నూనె, ప్యూర్ పల్లి. ఇది పట్టించింది కాబట్టి కొంచెం ఎల్లో కలర్ అవపడుతుంది మీకు. ఇది వేయగానే అది వేడెక్కగానే మనం జీలకర్ర ఉన్న వెల్లుల్లి వేసేసుకుందాం. చూడండి, జీలకర్ర వెల్లుల్లి వేసేసిన. అది కొంచెం వేయగానే పచ్చిమిర్చి కరివేపాకు వేసేసుకుందాం. చూడండి, ఒక్కటిగా వేగుతూ ఉంటే వేసుకోవాలండి. కొంచెం పచ్చి వాసన పోయేదాకా. జీలకర్ర వెల్లుల్లి వేసి కరివేపాకు కూడా వేసేసిన. కరివేపాకు వేగుతూ ఉంటే మనము కరివేపాకు తినడం వల్ల కంటికి మంచిదండి, హెల్త్కి మంచిది, స్కిన్కి మంచిది. అందుకే కరివేపాకు బాగా తినాలి. కరివేపాకుని మనము కూరలో ఏరి పారేయొద్దండి. దానికి ఒక సామెత ఉంటుంది కదా, కూరలో కరివేపాకు తీసేసినట్టు తీసేస్తాను అంటారు కదా, అట్లా కాకుండా దీన్ని తినాలి మనము. ఇవి వేగుతూ ఉంటే పచ్చిమిర్చి ఉంటాయి కదా, మనము కడిగి సాల్ట్ నీళ్ళలో కడిగి పక్కకు పెట్టేసిన తర్వాతకి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన, ఎందుకంటే మిక్సీ పట్టేటప్పుడు మనకి ఈజీగా ఉండడం కోసం. ఇప్పుడు ఇది వేగుతూ ఉంటుంది. ఇది వేగుతూ ఉంటే లైట్గా పసుపు వేసుకోవాలండి. ఇవి తీసి మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి కనిపిస్తున్నాయి కదా, వేసుకున్న తర్వాతకి ఇందులో మనము టమాటాలు వేసేయాలి. అదే నూనెలో వేసేయాలి. టమాటాలు వేసిన తర్వాతకి ఇంత ఈజీగా చేసుకోవచ్చు అంటే అంత ఈజీగా చేసుకోవచ్చు అండి. టమాటాలు వేసిన తర్వాతకి మనము కొత్తిమీర పుదీనా రెండు కలిపి కొంచెం వేసేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే మంచిగా చిన్నగా ఉడుకుద్దండి. ఈ మూత పెట్టేయడం వల్ల ఏంటంటే మనకి ఆవిరితో ఉడుకుతుంది. ఇలాంటి మనం కళాయిలో చేసుకుంటే ఏమవుతుందంటే ఈ టమాటాది నీరంతా పోయి ఎండిపోయినట్టు అయ్యి గ్రేవీ రాకుండా అవుతుంది. ఇట్లాంటి వాటి మీద మనము చేసుకున్నట్లయితే మనకి మంచిగా నీట్గా ఉడికిపోయి రసం అంతా వచ్చేస్తుంది అన్నట్టు. ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తాను అంటే మీకు చూడండి, ఇట్లా మూత పెట్టేస్తా. పెట్టేస్తే ఏమవుతుందంటే అందులో నీరు అనేది ఎటు పోకుండా, ఆ టమాటా అనేది ఎండిపోకుండా మంచిగా ఉంటుంది, గ్రేవీ లాగా వస్తుంది అన్నట్టు. మిక్సీ పట్టే ముందు కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. కొంచెం పచ్చిది జీలకర్ర వెల్లుల్లి వేస్తాను. దీనివల్ల మనకు టేస్ట్ కూడా బాగా వస్తుందండి. మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎట్లా నీరు వచ్చేస్తుందో. ఇట్లా మూత పెట్టినట్టయితే మనకు నీరు అనేది మంచిగా వచ్చేస్తుంది. ఇక చూసిరా, అట్లా వస్తుంది. ఇప్పుడు టమాటాల గ్రేవీ ఉండట్లేదు కదండి, ఇట్లా పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా మనం కర్రీస్ వండినా కానీ ఇట్లా పెట్టేసుకుంటే నీరు అనేది ఇట్లా వస్తుంది అన్నట్టు. ఒకసారి కలబెడదాం మనం. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, జీలకర్ర, టమాటా, సాల్ట్. ఓకేనా? ఇవన్నీ వేస్తే టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. దీంట్లో నేను కొంచెము సాల్ట్ వేసేస్తే ఇప్పుడు చూడండి, సాల్ట్ వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి, అంతే, ఇంకేం లేదు.
చూడండి ఫ్రెండ్స్, మనకు టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి కావాల్సింది ఏంటంటే మనకు పచ్చిమిర్చి కావాలి, కరివేపాకు కావాలి, కొత్తిమీర కావాలి, పుదీనా కావాలి, టమాటాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆయిల్, సాల్ట్ ఉంటే సరిపోతుందండి టమాటా పచ్చడికి. దీన్ని మనం ఏ విధంగా చేసుకోవాలంటే పచ్చిమిర్చిని, కరివేపాకును, కొత్తిమీరను, పుదీనాను, టమాటాలను మంచిగా సాల్ట్ నీళ్ళలో కడిగి పక్కకు పెట్టేసుకున్న తర్వాతకి ఆయిల్ వేసేసి దాంట్లో పచ్చిమిర్చి కడిగి కట్ చేసుకున్న వాటిని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఆయిల్లో ఫస్ట్ జీలకర్రను ఆయిల్ వేసి దాంట్లో కొంచెం కరివేపాకు వేసేసి వెల్లుల్లి వేసేసి వేగిన తర్వాతకి పచ్చిమిర్చి వేసేసి అవి కూడా వేగిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకుని అవి కొంచెం సాల్ట్ను, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి పచ్చి వేసి మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాతకి అవి పక్కకు పెట్టి కొంచెం కారం తీసి కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఒకవేళ కారం ఎక్కువ అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఈ టమాటాలు ఉడికిపోతాయి కదండి, అవి ఉడికేటప్పుడు ఏ విధంగా అని కూడా నేను ఒక కళాయి దాని మీద పెట్టినట్టయితే దాంట్లో ఆవిరి అనేది బయటికి పోకుండా నీరు అనేది అందులో ఉండి మంచిగా నీరు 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 ఉంటుందండి. ఆ టమాటా కూడా ఉడికిన తర్వాతకి ఈ పచ్చిమిర్చి కారం టమాటాను మనం మిక్సీ పట్టేసినట్లయితే ఇంకా టమాటా పచ్చడి రెడీ అయిపోతుందండి. దాని మీద మనము ఇట్లా కొత్తిమీర కొంచెము, ఆ టమాటా ఉడికేటప్పుడే మనం కొత్తిమీరను పుదీనా వేసుకోవాలండి. అది అయిపోయిన తర్వాతకి ఉడికిపోయిన తర్వాతకి కావాలంటే ఒక్కొక్కరు ఉల్లిగడ్డ కూడా వేసేసుకోవచ్చు అండి, ఆనియన్ కూడా వేసుకోవచ్చు. చూడండి, మనకు టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. కారం సాల్ట్ మిక్సీ పట్టిన తర్వాత అది ఇది బయటికి తీసేసి కారం సాల్ట్ చూసుకుంటే సరిపోతుందండి. టమాటా పచ్చడి ఈజీగా చేసుకోవచ్చండి. ఎప్పటికి మన ఇంట్లో ఇలాంటి పచ్చళ్ళు ఉంటే ఒకవేళ కూరలు సరిపోకపోయినా మనం వేసుకొని తినొచ్చు కదా ఫ్రెండ్స్. అందుకు అప్పుడప్పుడు గోంగూర పచ్చడి, పచ్చడి కూర పచ్చడి, టమాటా పచ్చడి, ఏదో ఒక పచ్చడి, ఆకుకూరది సుక్కకూర పచ్చడి ఇలా చేసుకున్నట్టయితే కూరలకును ఇవి పక్కకు వేసుకోవడానికి సరిపోతుందండి. పెరుగులో పెట్టుకొని అయినా తినొచ్చు కదా ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక్కడ గంట సింబల్ ఉంటుంది కదండి, దాన్ని కనుక ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియో చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends.